హాయ్ అండి, welcome to my channel Devi kadali. ఈరోజు మీ అందరికీ నేను ఎంతో కమ్మగా ఉండే బీరకాయ తొక్క నువ్వుల పచ్చడి చూపెడుతున్నానండి. ఈ పచ్చడి చాలా బలం, హెల్దీ అండి ఈ పచ్చడి. దీనికోసం ముందుగా బీరకాయ పొట్టు తీసుకొని ఆ పొట్టుని కొంచెం ఆయిల్ వేసుకుని అందులో ఒక కళాయిలో వేసుకొని వేపుకోవాలి. దాంట్లోనే సరిపడా చింతపండు, కొంచెం ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ కలిపితే మీకు ముక్క మగ్గిపోతుంది. ఆ పొట్టు, బీరకాయ పొట్టు అంతా బాగా మగ్గిన తర్వాత దానికి సరిపడా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. ఇలా బీరకాయ పొట్టులో ఉన్న వాటర్ కొంచెం బయటికి రావాలి అంటే అప్పుడు దాని మీద కొంచెం మూత పెట్టుకోవాలి. మూత పెట్టిన తర్వాత ఒక 2 మినిట్స్ తీసి చూస్తే మొత్తం ముక్క అంతా మీకు మగ్గిపోయి ఉంటుంది. అందులో వాటర్ అంతా బయటకు వచ్చే వాటర్ అంతా డ్రై అయిపోవాలండి. అప్పుడు డ్రై అయిపోయిన తర్వాత ఆ ముక్కల్ని తీసుకొని మనం పక్కకు పెట్టుకోవాలి. చూడండి, మొత్తం ఇలాగంతా డ్రై అయిపోయింది, చూసారు కదా. చింతపండు, ఉప్పు ఈ స్టేజ్లోనే వేసుకోవాలండి. ఇక్కడ వేసుకుంటేనే మిక్సీ చేసుకున్నప్పుడు బాగా నలుగుతుంది. ఇలా మగ్గిన బీరకాయ పొట్టుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే కళాయిలోని కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిలే పడుతుందండి, ఎక్కువ పట్టదు. కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలని కూడా ఒక 2 సెకండ్స్ వేపుకోవాలి. అవి కొంచెం రోస్ట్ అయ్యేటట్టు వేపుకోవాలన్నమాట. వేపుకొని ఇక్కడే కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువసేపు ఏమీ వేపక్కర్లేదండి, ఒక 2 సెకండ్స్, 2-3 సెకండ్స్ వేపితే సరిపోతుంది. వేగిన తర్వాత నువ్వులు దివి మీకు ఒక 2 టీ స్పూన్స్ నువ్వులు పడతాయండి. ఇప్పుడు నేను చూపెట్టాను కదా చిన్న కప్పు, ఆ కప్పు నువ్వులు. నువ్వులు ఎక్కువైనా మరీ బాగోదండి, కొంచెం చేదు చేదుగా ఉన్నట్టు అనిపిస్తుంది. సో సరిపడా నువ్వులు వేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా హెల్దీ అండి ఈ పచ్చడి. ఎందుకంటే బీరకాయ తొక్కని పడేయకుండా సైడ్స్ ఈన్లు అంటారు కదా, అవి తీసేసి ఆ తొక్కని మనం పచ్చడి చేసుకుంటే చాలా మంచిది. ఇది చాలా బలం కూడా, చాలా కమ్మగా ఉంటుంది ఇది. ఇలా ఇప్పుడు వేపుకున్న ఈ ఎండుమిరపకాయ దినుసుల్ని కూడా మనం మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకొని దీన్ని మిక్సీ ఎలా వేసుకోవాలంటే ఓ తిప్పేయకూడదండి, దీన్ని ఆపుకొని ఆన్ చేసుకొని, ఆపుకొని ఆన్ చేసుకొని అలా తిప్పుకోవాలన్నమాట. పల్సిస్తా తిప్పుకోవాలి. అప్పుడే ఇది బరక బరకగా ఉండి పచ్చడి చాలా బాగుంటుందండి. ఇదిగే రుబ్బిన తర్వాత ఇలా ఉంటుంది. ఈ పచ్చడి ఇడ్లీలోకి, దోశల్లోకి, వేడివేడి అన్నం నెయ్యిలోకి చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఒకసారి ట్రై చేసి చూడండి. బీరకాయ పొట్టుతో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇది ఇంతేనండి ఈ పచ్చడి. నా వీడియో ఇంతేనండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుస్తానండి. అంతవరకు సెలవు. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you, thank you so much.